స్నానం శరీరాన్ని శుభ్రం చేయడంతో పాటు మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది. రెండు పూటలా స్నానం చేస్తే మనిషికి అంతకన్నా కావాల్సిందే ఉంది. కానీ ఈ రోజుల్లో రెండు పూటలా స్నానం అంటే కాసింత కష్టమే. కానీ మన పూర్వీకులు రోజు మూడు పూటలా స్నానం చేసేవారట. ఉదయం 4:30 నుంచి 5 గంటల మధ్యలో ఒకసారి, మధ్యాహ్నం వేళ ఒకసారి, అలాగే సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఒకసారి స్నానం చేసేవారట. అంతేకాదు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కూడా మళ్లీ స్నానం చేసేవారు. ముఖ్యంగా మగవారు. లేకపోతే చావు కొని తెచ్చుకోవడమే అని మన పురాణాలు చెప్తున్నాయి. ఓ 4 పనులు చేసిన తర్వాత మాత్రం తప్పకుండా స్నానం చేయాలని సలహాదారుగా, వ్యూహకర్తగా, రచయితగా, రాజకీయ నీతి అవపోసన పట్టించుకున్న నిపుణుడిగా పేరుగాంచిన chanikyudu కూడా చెప్తున్నాడు. లేదంటే ప్రాణాలకే ముప్పు అని అంటున్నాడు. మరి ఆ 4 సందర్భాలు ఏంటో ఒకసారి చూద్దాం. మంచి సంగీతంతో మన చెవులను, అందమైన ప్రకృతి మన కళ్లకు, రుచికరమైన వంటకాలు మన నోటిని ఆనందపరిచినట్టే వారానికొకసారి ఆయిల్ మసాజ్ మన శరీరాన్ని కూడా ఆనందపరచాలి అంటున్నాడు chanikyudu. మసాజ్ వల్ల మన చర్మ రంధ్రాలు తెరుచుకుంటాయి. వాటి ద్వారా మన శరీరంలో పేరుకుపోయిన విష వ్యర్థాలు బయటకొచ్చేస్తాయి. కాబట్టి ఆయిల్ మసాజ్ చేశాక వీలైనంత త్వరగా స్నానం చేయాలి. chanikyudi ప్రకారం శృంగారంలో పాల్గొన్న వారు వెంటనే మతచర్యలు చేయడానికి అర్హులు కారు. ఇలాంటి వారు తప్పకుండా వారి దేహాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత స్నానం చేయకుండా ఇంటిని కూడా విడిచి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాతే ఇంకే పనైనా చేయాలి అని అంటున్నాడు. మారుతున్న కాలానికి అనుకూలంగా జుట్టుని ఎన్నో రకాలుగా మారుస్తూ ఉంటారు. కానీ జుట్టు కత్తిరించిన తర్వాత కేవలం తలని మాత్రమే కడగకుండా పూర్తి స్నానం చేయాలి. ఎందుకంటే కత్తిరించిన జుట్టు మన శరీరానికి అతుక్కుపోతుంది. సరిగ్గా స్నానం చేయకపోతే ఆ చిన్న చిన్న వెంట్రుకలు మన బ్యాడ్ స్కిన్ బ్యాక్టీరియాకి ఆహారంగా మారతాయి. దీని ద్వారా మన శరీరంపై తెలియకుండానే బ్యాక్టీరియా పెరిగిపోతుంది. కాబట్టి కట్టింగ్, షేవింగ్ లాంటివి చేసిన తర్వాత తప్పకుండా స్నానం చేయాలని chanikyudu అంటున్నాడు. పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ తెలిసిన వారి అంత్యక్రియలకు మాత్రం తప్పకుండా వెళ్ళాలి అంటారు. అంత్యక్రియలకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా స్నానం చేయాలి. ఎందుకంటే చనిపోయిన వారి శరీరంలో బ్యాక్టీరియాతో పోరాడే శక్తి ఉండదు. దీంతో వారి శరీరంలో బ్యాక్టీరియా పెరిగిపోతుంది. అందుకే అంత్యక్రియల నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఎవరినీ తాకరాదు అంటారు. ఇంట్లోకి కూడా బ్యాక్టీరియా రాకుండా ఉండాలని ఇంటి బయటనే స్నానాలు చేయమంటారు.